Welcome back to our channel Rama's kitchen and tailoring.
ఇప్పుడు మనం వచ్చేసి గోంగూర రోటి పచ్చడి ఎలా చేసుకోవాలో చూసేద్దాం. నేను ముందుగా గోంగూర తీసుకొని నీట్గా కడిగి పక్కకు పెట్టుకున్నాను. కొంచెం పచ్చిమిర్చి, ఒక ఆనియన్, వెల్లుల్లి, కొన్ని పల్లీలు, కొంచెం జీలకర్ర. చూసారు కదా, ఒక కడాయి పెట్టేసుకొని ఇప్పుడు మనము తీసుకున్న పల్లీలు, జీలకర్ర వేయించుకుందాం. బాండీ హీట్ అయిపోయింది. ముందుగా పల్లీలు వేయించుకుందాము. నేను వచ్చేసి ఇక్కడ ఒక ఆరు కట్టలు తీసుకున్నానండి గోంగూర. కాబట్టి దాంట్లోకి ఒక త్రీ టేబుల్ స్పూన్స్ పల్లీలు. చూసారు కదా, అట్లా వే వేపుకోవాలి. నెక్స్ట్ పల్లీలు వేగుతున్నప్పుడు జీలకర్ర కూడా యాడ్ చేసేసుకుందాము. ఇలా కలుపుతూ ఉంటే మంచిగా వేగుతాయి, లేదంటే అడుగంటుతాయి. ఇప్పుడు మనము ఈ పల్లీలు ప్లేట్లోకి తీసేసుకొని ఇదే కడాయిలో ఆయిల్ వేసుకొని మనము ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ముందుగా కడిగి పెట్టుకుని ఉంచుకున్న గోంగూర ప్లస్ ఫస్ట్ ఏం చేయాలంటే ఈ మనం ఆనియన్స్ ఉన్నాయి కదా, ఆనియన్స్ వేసేద్దాము. నెక్స్ట్ పచ్చిమిర్చి. నేను పచ్చిమిర్చి అయితే కొంచెం ఎక్కువనే తీసుకున్నాను, కలుపుతున్నాను కొంచెం అట్లా. తర్వాత మనం ముందుగా కడిగి పెట్టుకొని పక్కకు పెట్టుకుని వాటర్ అంతా వెళ్ళిపోయింది కదా, వెళ్ళిపోయిన తర్వాత ఈ గోంగూర మొత్తము ఈ పచ్చిమిరపకాయలు మనం ఆనియన్ వేసాం కదా దాంట్లోకి వేసేద్దాము. గోంగూర మొత్తం వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుతూ ఉంటే పచ్చిమిర్చి, ఆనియన్, గోంగూర మంచిగా ఉడుకుతుంది. కొంచెం ఆయిల్లో మగ్గిందనుకో మంచిగా ఉంటుంది. కొంతమంది ఏమో ముందు పచ్చిమిర్చి వేపుకున్న తర్వాత గోంగూర వేసుకుంటారు, కానీ నేను మాత్రం రెండు ఒకటేసారి ఇలాగే వేసేస్తాను. నేనైతే ఆనియన్ వచ్చేసి ఒకటి పెద్ద తీసుకున్నాను. పచ్చిమిర్చి కూడా నేను కారంగా ఉండాలని చెప్పేసి కొంచెం ఎక్కువే తీసుకున్నాను. మీరు తినేదాన్ని బట్టి చూసి వేసుకోండి. నెక్స్ట్ పసుపు, ఉప్పు యాడ్ చేయాలి. నేనైతే ఉప్పు ఈ గోంగూర వేసాను కాబట్టి పచ్చిమిర్చి ఇవన్నీ మగ్గిపోవాలంటే కొంచెం ఉప్పు పసుపు వేసామంటే మంచిగా మగ్గిపోతుంది. ఫస్ట్ కొంచెం వేసుకోండి, మళ్ళీ సరిపోదు అని అన్నప్పుడు తర్వాత మనం పచ్చడి రుబ్బు రోట్లో దంచుకునేటప్పుడు చూసి వేసుకోవచ్చు, పర్వాలేదు. మూత పెట్టేసి కొంచెం మగ్గనిద్దాం. ఒక ఐదు నిమిషాల తర్వాత చూస్తే చూసారు కదా, బాగా మంచిగా మగ్గిపోయింది. గోంగూరలో కొంచెం తేమ ఉంటుంది కదా, అది మొత్తం వచ్చేస్తుంది. మళ్ళీ తర్వాత నెక్స్ట్ మూత పెట్టుకొని ఇంకా కొంచెం మగ్గనిద్దాం. ఇప్పుడు మగ్గింది, మళ్ళీ చూద్దాము మూత తీసి. చూసారు కదా, మంచిగా పచ్చిమిర్చి కూడా మంచి మగ్గిపోయినాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారి పెట్టుకుందాం. ముందుగా వేయించుకున్న పల్లీలు, జీలకర్ర, కొంచెం వెల్లుల్లి కూడా తీసుకున్నాం కదా, అవన్నీ రోట్లో వేసి బాగా మంచిగా దంచుకోవాలండి పొడిలాగా.
రోట్లో దంచుకోవడం వల్ల గోంగూర పచ్చడి చాలా టేస్ట్ బాగుంటుంది. నేనైతే పచ్చళ్ళు చేసినప్పుడు ఖచ్చితంగా రోట్లోనే దంచుతాను, మిక్సీ వేయను. ఇలా చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది, పిల్లలు కూడా మంచిగా ఇష్టంగా తింటారు. బాగా మొత్తం మంచిగా ఇట్లా మెత్తగా దంచేసుకోవాలి. చూసారు కదా, మెల్లమెల్లగా మెదిగిపోయింది. పల్లీలు, జీలకర్ర, వెల్లుల్లి చూసారు కదా, మంచిగా మెత్తగా అయిపోయింది. మెత్తగా దంచుకుంటున్నాను. ఇప్పుడు స్పూన్తో కలిపి చూపిస్తాను. చూసారు కదా, మెత్తగా అయిపోయింది. ఇట్లా ఉండాలి. ఇప్పుడు మనం ముందుగా ఉడకపెట్టుకున్న పచ్చిమిర్చి, గోంగూర, ఉల్లిగడ్డ ఇదంతా మగ్గింది కదా, ఇది కూడా వేస్తూ దంచుకోవాలి, కొంచెం కొంచెం వేస్తూ. చల్లా ఇది మాత్రం చల్లార్చిన అవసరం ఏం లేదు, అట్లా వేడిగా ఉన్నప్పుడైనా వేసుకోవచ్చు. పచ్చిమిర్చి మాత్రం మెత్తగా అయ్యేదాకా దంచుకోవాలి. లేదంటే ఆ పచ్చిమిర్చి ముక్కలు మెదగలేదంటే కా దాంట్లో ఉన్న కారం కూడా బయటికి రాదు, చట్నీ కూడా చప్పగా ఉంటుంది. బాగా దంచుకోవడం వల్ల టేస్ట్ వస్తుంది, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. పచ్చడి టేస్టే మారిపోతుంది. మిక్సీ వేస్తేనేమో అది మెత్తగా అయిపోయి అంత టేస్ట్ అనిపించదు. ఇలా రోట్లో రుబ్బుకోవడం వల్ల మంచి బాగుంటుంది, అసలు ఎక్కువ తినాలనిపిస్తుంది. వెనకటికి ఇలాగే చేసుకునే వాళ్ళు కూడా. మా ఇంట్లో అయితే పచ్చళ్ళు మాత్రం మ్యాక్సిమం నేను దంచుతాను. ఒకసారి కలుపుకున్నాను కింది పైకి పైకి కిందికి అట్లా పల్లీల పొడి మొత్తము ఈ గోంగూరకంతా పట్టుకుంటుంది అని చెప్పేసి. పచ్చిమిర్చి మొత్తము దంచాలి బాగా. లేదంటే మీరు ఫస్ట్ ఓన్లీ చిల్లీస్ ఒకటి తీసి రోట్లో వేసి దంచుకున్న తర్వాత గోంగూర యాడ్ చేసుకోవచ్చు, అట్లయినా చేసుకోవచ్చు. నాకైతే అలవాటు ఉంది కాబట్టి ఇలాగే వేసేసి దంచేసాను నేను. మెల్లమెల్లగా మొత్తం మెదిగిపోతుంది. ఒకసారి మళ్ళీ కలుపుకుందాము. ఆనియన్స్ మాత్రం సన్నగా కట్ చేసి వేసుకోవద్దు, ఇలా పెద్ద పెద్దగా వేసుకుంటే మనం తినేటప్పుడు ముద్దకు తగులుతుంది, మంచిగా అనిపిస్తుంది. బాగా మెత్తగా దంచుకోవాలి. తొందరగానే మెదిగిపోతుందండి గోంగూర. ఆల్రెడీ దాంట్లో మొత్తం ఇట్లా పేస్ట్ అయిపోతుంది కదా, పచ్చిమిర్చి ఆనియనే ఉంటుంది కాబట్టి మంచిగా ఇట్లా రుబ్బుకుంటే బాగా మంచిగా ఉంటుంది చట్నీ.
ఇదేదో పెద్ద ప్రాసెస్ అనుకుంటారు కానీ రోట్లో చేసుకోవడం వల్ల టేస్ట్ బాగుంటుంది. కొంచెం అన్నం కూడా ఎక్కువ తినొచ్చు మనము. చూసారు కదా, ఇప్పుడు మొత్తం మెదిగిపోయింది. నేను తీసేసుకుంటున్నాను. ఇది తాలింపు వేయడం అట్లా ఏం అవసరం లేదండి, డైరెక్ట్ రైస్లో పెట్టుకొని వేడివేడి అన్నంలో వేసుకొని తినేసేయడమే. మా పచ్చడి అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. రోట్లో చేసుకోవడం వల్ల హెల్త్కి మంచిది, టేస్ట్ బాగుంటుంది, తినని వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. గోంగూర కూడా మనకి మంచి ఐరన్ కాబట్టి ఎప్పుడు పప్పే కాకుండా ఇలా చట్నీ కూడా చేసుకుంటే బాగుంటుంది అన్నమాట. సరే కదా, నేను రోట్లో మొత్తం క్లీన్ చేసి గిన్నెలోకి వేసాను. ఇప్పుడు దీంట్లోనే కొంచెం అన్నం వేసి ముద్దలు కలిపేసి పెడతాను, మంచిగా అనిపిస్తుంది. అసలు వేడివేడి అన్నం గోంగూర పచ్చడి తింటే చాలా బాగుంటుంది. గోంగూర రోటి పచ్చడి చేసుకునే విధానం ఇంతేనండి. మనం కావాలనుకుంటే కొంచెం పచ్చి ఆనియన్స్ సన్నగా కట్ చేసి ఇప్పుడు యాడ్ చేసుకోవచ్చు, కానీ నేను ఏమైతే ఏం యాడ్ చేయట్లేదు. ఫస్టే పెద్ద పెద్దగా వేసాను కదా, సరిపోతుంది నాకైతే. పుల్లటి గోంగూర కదా, మంచి మంచిగా వేడివేడి అన్నంలో చట్నీ రెడీ అయిపోయింది. చూసేయండి ఎంత బాగుందో.
Thank you for watching. Like, share and subscribe.